Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రోజా అరెస్టుకు సర్వం సిద్ధమా అని అంటే మరి అవునని అనుకోవచ్చేమో. దానికంటే ముందుగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో పర్యాటక మరియు క్రీడా శాఖ మంత్రిగా పనిచేసినటువంటి రోజా గారు, ఆవిడ పనితీరు పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సరే, ఇక వివరాలకు వెళ్ళినట్లయితే 2019 నుంచి 24 మధ్యలో వైసీపీ అధికారంలో ఉంది. రెండవ క్యాబినెట్లో మహిళా మంత్రిగా రోజా గారు ప్రమాణ స్వీకారం చేశారు. అది కూడా శాఖలు ఏంటండి, పర్యాటక మరియు క్రీడా శాఖకు సంబంధించిన. అయితే రోజా గారు అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటి అంటే తను మాట్లాడే విధానం, ఆ భాష. ఎదుటివారిని హేళన చేయాలి అని అంటే అందులో ముందు వరుసలో ఉంటారు. మరి అటువంటి ఆవిడ ఆ శాఖలకు సంబంధించి ఏ విధంగా ఆవిడ న్యాయం చేశారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రధానంగా పర్యాటక శాఖకు సంబంధించి ఏదైతే వైజాగ్లో రిషికొండ నిర్మాణం, ఆ రిషికొండ నిర్మాణానికి మొత్తం వేయించిన ధనం ఎంతండి? సుమారుగా 450 కోట్ల పైమాటే. మరి ఆ భవనం దేని గురించి నిర్మించారు అని అంటే అప్పట్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని చెప్పి స్వయాన ఈవిడే కదా అన్నది. వెంకటేశ్వర స్వామి ఏడు కొండల పైన ఉన్నారు, తప్పులేదు, మరి జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ పైన ఉంటే తప్పేంటి అని చెప్పేసి ఎదురు ప్రశ్న ఇట్లా ఉంటుంది అనమాట. అంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని వెంకన్న స్వామితో కంపేర్ చేసేసారు అంటే ఇక వీళ్ళకి పిచ్చనాలో అభిమానం అనాలో అది ప్రజలే అర్థం చేసుకోవాలి. అయితే మరొక శాఖ ఉంది చూశారు, క్రీడా శాఖ. ఈ క్రీడా శాఖకు సంబంధించి ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో సరే విద్యార్థులకి క్రీడలకి ప్రోత్సాహం అందించాలి అనే విధానంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటే ఓకే, మంచిదే, ఎవరు కాదనరు. కానీ అది కుంభకోణం చేయడానికి అన్నట్లుగా ఉందనుకోండి, అప్పుడు దాన్ని ఏమంటారు? సో ఇప్పుడు సాక్షాత్తు అదే జరిగింది అని చెప్పేసి శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు గారు వ్యాఖ్యానించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక ఆయన చెప్పిన మాటల్లో మనం కనుక విశ్లేషించుకోవాల్సి వస్తే, గత ప్రభుత్వ హయాంలో క్రీడా శాఖ మంత్రిగా రోజా గారు, అలాగే శాప్ చైర్మన్గా చేసినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, వీరిద్దరూ కలిసి మరి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించి అక్కడ కుంభకోణానికి పాల్పడ్డారు అని. ఈ ఆడుదాం ఆంధ్రానికి మొత్తం మీద 119 కోట్ల రూపాయలు కేటాయించారట. తీరా కట్ చేస్తే దాని పబ్లిసిటీ కోసం హోర్డింగ్లని అవని ఇవని 30 కోట్ల రూపాయలు దుర్వినియోగంతో పాటుగా నాసి రకమైన కిట్లు, ఏదైతే ఆ క్రీడకు సంబంధించిన సామాగ్రి ఉంటాయో ఆ కిట్లన్నీ కూడా నాసి రకమే కొని మహా ఖర్చు పెడితే ఒక 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి దానికి. ఆ విధంగా మరి మిగతాదంతా కూడా స్వాహా చేసేశారు అని చెప్పేసి అనంతపూర్ పర్యటించినటువంటి శాప్ చైర్మన్గా ఉన్న రవినాయుడు గారు ఈ వ్యాఖ్యలు చేయటం, పైగా దీనిపైన సిఐడి అధికారులకు ఒక లేఖ రాయడంతో పాటుగా సాక్ష్యాధారాల్ని కూడా మేము సమర్పించామని చెప్పేసి అంటున్నారు. మరి త్వరలో విచారణ చేపట్టబోతున్నారు. మరి ఆ దర్యాప్తులో ఎటువంటి వాస్తవాలు రాబోతాయి అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ శాఖనే కాదండి, చాలా శాఖల్లో అవకతవకలు జరిగినాయని, కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పేసి చాలా వరకు కూడా బయట పెడుతూ ఉన్నారు. మరి తీరా కట్ చేస్తే వాటికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దర్యాప్తు జరుగుతుంది అంటున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఎక్కడా ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేసిన దాఖలాలు అయితే కనిపించట్లా. మరి ఇది కూడా అంతేనంటారా? ఇప్పుడు రోజా గారు కావచ్చు, లేదా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కావచ్చు, మరి వాళ్ళు ఎక్కడా కూడా మేము అవినీతికి పాల్పడలేదు అని చెప్పి చెబుతూనే ఉన్నారు. సో అటువంటి తరుణంలో ఇక్కడేమో అవినీతి జరిగింది అని చెప్పేసి వీళ్ళ తరపున ఇప్పుడు ఏది నిజం అనుకోవాలి? ఇప్పుడు సిఐడి అధికారులు దర్యాప్తు చేపట్టబోతున్నారు. ఆ దర్యాప్తు చేపట్టే క్రమంలో అసలు వాస్తవాలు ఇవి అది జరిగింది అని చెప్పేసి కోర్టుకు సమర్పించారనుకోండి, ఓకే, దానిని బట్టి నడుస్తుంది అనుకోవచ్చు. ఇక్కడ ఏదైనా కానీ ముందు తెరపైకి తీసుకొస్తున్నారు, కానీ దాని తర్వాత దాని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అంతంత మాత్రంగానే నత్త నడకన సాగుతూ ఉంది. మీరు ఒకటి కాదు రెండు కాదు, రేషన్ కుంభకోణం కావచ్చు, మద్యం కుంభకోణంకి సంబంధించి కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, లేదా ఇప్పుడు చెబుతున్న ఆడుదాం ఆంధ్రాలో కావచ్చు, ఏమైంది, ఎక్కడి వరకు జరిగినాయి అంటే ఈ కేసులు అక్కడే ఆగిపోయినాయి. అంతెందుకు, మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు, మరి అదేం జరిగింది, అదేమైందో అది విచారణ జరుగుతూ ఉంది అని చెప్పేసి అన్నారు. కాదంబరి జత్వాని కేసు, ఆ కేసు సంగతి ఏంటి, అది అట్లాగే ఉంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ లడ్డు కల్తీ వివాదం, అదేం జరిగింది, అఫ్కోర్స్ సుప్రీంకోర్టు కమిటీ నిర్వహించింది, అది కూడా దర్యాప్తు జరుగుతూనే ఉంది. ఎంతకాలం జరుగుతూ ఉంటాయి దర్యాప్తులు, మరి ఏమిటి? మరి ఇలా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి అనుకుంటే ఎప్పుడు వీటికి తెరదించుతారు ఏంటి అనేది ప్రజలకి ఆ ప్రశ్న తలెత్తలేవట్లేదంటారా? మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? ఇక్కడ రోడ్స్కు సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయండి. అవేంటి అంటే ఏదైతే అక్కడ 104, 108 అంబులెన్సుల్లో కూడా ఆ విధంగా అవినీతికి పాల్పడ్డారు, కావాలని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి టెండర్లు వేయించుకున్నారు, పైగా ఎక్కువ మొత్తం చెల్లించేశారు అని చెప్పేసి గతంలో వచ్చినాయి. రేషన్ కుంభకోణం అంటారా, ఏదైతే ఆ కాకినాడ పోర్టు వేదికగా ఇంత అవినీతికి పాల్పడ్డారని, చివరికి ఆ పోర్టును కూడా రాయించుకున్నది ఇటీవల దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేశారుగా, అంటే అది సెటిల్మెంట్ అయిపోయింది. ఇక మరి ఆ కేసులు పెట్టిన వాళ్ళు ఏమయ్యారు? మరి ఇవన్నీ కూడా సైడ్ అయిపోయినాయక. సో ఎక్కడికక్కడ సెటిల్మెంట్లు అయిపోతే దాన్ని బట్టి ప్రజలకు ఏమైనా సంకేతం వెళుతుంది? ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఏది చూసినా ప్రజాధనమే, ప్రజలకు సంబంధించినదే కదా. ప్రజలు పన్నుల రూపంలో ప్రతి ఒక్కటి వాళ్ళు అక్కడ కడతా ఉంటే, మరి ఇక్కడ ఏవైతే ఈ సహజ వనరులు కావచ్చు, అలాగే ప్రధానంగా మద్యానికి సంబంధించింది, మద్యానికి డైరెక్ట్గా ప్రభుత్వమే అమ్మింది అని చెప్పేసి అన్నప్పుడు, మరి ఏదైతే ఆ ప్రైవేట్ దుకాణాలకు ఇవ్వటం వల్ల వాళ్ళకు వచ్చే లాభాలు కూడా ప్రభుత్వానికే వస్తాయి కదా, మరి ఆ లాభాల్లోనే అది కనిపించట్లా. సో ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా పారదర్శకంగా కనిపించట్లేదు అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో మాట్లాడింది దానికి, మరి ఇప్పుడు ఆ దర్యాప్తులు జరిగిన తర్వాత ఎప్పుడు బయట పెట్టబోతున్నారు? ఇప్పుడు మహిళా మంత్రిగా చేసినటువంటి రోజా గారి పరిస్థితి మరి ఏమిటి? ఇక్కడ ఏదైనా సరే నిజంగా సిఐడి దర్యాప్తు జరిపి ఇమీడియట్గా దానిపైన తగు చర్య తీసుకున్నారనుకోండి, ఓకే ఫైన్, అదిగో నిజంగా ఇదిగో ఈ అవినీతి జరిగింది అని చెప్పేసి ప్రజలు నమ్మడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇది ఎప్పటికప్పుడు జాప్యం అవుతూ ఉంటుంటే ప్రజలకు ఎటువంటి భావన వెళ్తుందో అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ రోజా గారు అనేసరికి మామూలుగా మనం ఎప్పుడు చూసినా కానీ ఆవిడ మాట్లాడే విధానం మాత్రం సామాన్య ప్రజలు సైతం ఇష్టపడరు చూడటానికి. ఆవిడ మాట్లాడే మాటలు, ఆ భాష కావచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననాలు చేయడంతో పాటుగా అదేమిటి అంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎలా మాట్లాడారో తెలుసు కదా. సో వాటన్నిటికీ ఇప్పుడు ఆవిడ పైన రివెంజ్ తీర్చుకోవడం కోసమే ఈ కేసులు తీసుకొస్తున్నారు తెరపైకి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో అందుగురించే ఇక్కడ ఏదైనా సరే రవినాయుడు గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఏదైనా సరే ఒక ఫిర్యాదు చేసినా ఒక కేసు పెట్టినా ఖచ్చితంగా అది త్వరితగతిన తేల్చాలి. అలా కాకుండా నిదానంగా నత్తనడకన నడుస్తూ ఉందనుకోండి, ఇంక ఎంతకాలం నడుస్తుంది? ఇక్కడ ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూసింది ఏంటి? ఏదైతే వీళ్ళ హయాంలో జరిగిన అవినీతి మొత్తం కూడా బయట పెడుతుంది రాబోయే ప్రభుత్వం అని చెప్పేసి అప్పట్లో ఓట్లేశారు. వేసిన తర్వాత ఇప్పుడు 8 నెలలు అయిపోయింది. సో నిజంగా రివెంజ్ పాలిటిక్స్ చేయమని ఏ ఒక్కరూ అడగట్లా. సో నిజంగా రివెంజ్ పాలిటిక్స్ చేయాలి అనుకుంటే ఈ పాటికి ఎంతోమంది లోపలేసేవాళ్ళు. కానీ సాక్ష్యాధారాలతో సహా ఎక్కడెక్కడ ఏమి జరిగినాయి అని చెప్పేసి మీ దగ్గర ఉన్నాయి అన్నప్పుడు మరి జాప్యం జరిగితే అది ఇంతకంటే ప్రమాదం కదా. ఇప్పుడు జోగి రమేష్ గారి కేసు ఉంది, ఏదైతే అగ్రిగోల్డ్ సంబంధించిన వ్యవహారాలు భూముల కుంభకోణం జరిగిందని చెప్పేసి అన్నారు. మరి ఆ కేసు ఎటుపోయింది? ఇట్లాగే ఉంటుంది అనమాట. సో ఏదైతే ఆయన అప్పట్లో ఏది గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మరి కాన్వాయ్ మీదకి ఎక్కినప్పుడు అప్పుడు ప్రజలందరూ కూడా గుర్రుగా ఉన్నారు. సో అది మళ్ళా స్తబ్ద అయిపోయింది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా అంశాలు గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి, జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి చెబుతున్నప్పుడు దాన్ని ఎందుకు నిరూపించలేకపోతుంది ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే హిందూ దేవాలయాలపైన దాడులు జరిగినాయో, రాముల వారి శిరచ్ఛేదనం జరిగింది, ఆ కేసుకు సంబంధించింది ఏమైంది అసలు? సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో అఫ్కోర్స్ ప్రస్తుతం అధికారంలో ఉన్న నాయకులు చెబుతున్నది ఏంటి అంటే పదే పదే మేము డెవలప్ చేయాలి అనుకుంటున్నాము, మా కక్షపూరిత ధోరణి లేదు, కక్షపూరిత ధోరణితో వ్యవహరించమని ఏ ఒక్కరు అడగట్లేదు. వారు కేవలం కోరుకుంటుంది ఏంటి అంటే తప్పు చేసిన వాళ్ళు మాత్రం వదలకూడదు.
అదే కదా మనం కోరుకుంటుంది. ఇప్పుడు ఎవరెవరైతే ప్రజాసొమ్ముని తినేశారో అదంతా కూడా బయట పెట్టండి. వాళ్ళ అవినీతి సామ్రాజ్యాన్ని, ఆ యొక్క కుట్రల్ని, ఆ కుంభకోణాలని బయట పెట్టండి. అప్పుడు ప్రజలు హర్షిస్తారు, అమ్మో నిజమేనా, వీళ్ళంత తినేశారా, ఇదిగో సాక్ష్యాధారాలతో సహా కనిపిస్తున్నాయి అని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు రవినాయుడు గారు ఆధారాలతో సహా సిఐడికి ఇచ్చాను అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఇది శుభపరిణామమే. ఓకే, నిజంగానే ఆధారాలతో సహా ఇచ్చారా, రైట్. అయితే ఇప్పుడు సిఐడి దానిపైన దర్యాప్తు జరపాలి. జరిపిన తర్వాత ఎంతవరకు దోచేశారు, అసలు దోచేశారా లేదా, అలాగే ఆ నాసిరకం కిట్లు ఇచ్చారా, అట్లా ఈ హోర్డింగ్లకు ఎంత ఖర్చు పెట్టారు. అంతెందుకు గత ప్రభుత్వ హయాంలో సిద్ధం సభలకి ఏదో హోర్డింగ్, ప్రతి చోట హోర్డింగ్లే, ప్రతి జంక్షన్లో హోర్డింగ్లే. అదంతా ఎవరి సొమ్ము? అది కూడా ప్రజాధనమే. రాజకీయాల్లో మీటింగులు పెట్టుకోవడానికంటే ఎన్నికలకు మీటింగులు పెట్టుకోవడానికి కూడా అధికారంలో ఉన్నాం కదా అని ప్రజల సొమ్ములు వాడేస్తే మరి దాన్ని ఏమంటారు? అది తప్ప ఒప్పంటారా? అది ప్రజలే నిర్ణయించుకోవాలి. సో ఒక విధంగా చెప్పవలసి వస్తే గత ప్రభుత్వ హయాంలో ఇన్ని జరిగినాయి, అన్ని జరిగినాయి, అన్ని స్కాములు జరిగినాయి, ఎన్ని కుంభకోణాలు జరిగినాయి, అంత అవినీతి జరిగింది అని అంటున్నప్పుడు ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సహా అవి నిరూపించారనుకోండి, ఓకే ఫైన్, ఇదంతా జరిగింది కాబట్టి బయట పెట్టారు. ఒకవేళ ప్రభుత్వం మరలా రిపీట్ అయ్యి ఉంటే ఇవన్నీ బయటకు వచ్చే కాదు అనే భావన ఉంటుంది. అలా కాకుండా ఇది అలాగే సగం దూరం తీసుకొచ్చి వదిలేశారనుకోండి, ఇదిగో ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు దాకా ఏ కేసులో ఎన్ని ఉన్నాయో అదే పరిస్థితి ఉంది. అందుకనే ప్రజలు కూడా మామూలుగా ఏదైనా సరే అవినీతికి సంబంధించిన వ్యవహారం మనం వీడియోలు చేసినా ఇవన్నీ జరగవు సార్, అయ్యేది లేదు పెట్టేది లేదు, కానీ వదిలేసేయండి అని చెప్పి చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇట్లా ఉంది మరి పరిస్థితి. మరి చూద్దాం ఇప్పటికైనా కానీ మరి రోజా గారు నిజంగా అవినీతికి పాల్పడ్డారా లేదా అని ఇప్పుడు ఏదైతే ప్రస్తుత శాప్ చైర్మన్గా ఉన్నటువంటి రవినాయుడు గారు మరి వ్యాఖ్యలు చేశారో అవి ఎంతవరకు వాస్తవం అనేది మరి సిఐడి దర్యాప్తులు తేలనుంది. దాని తర్వాత మనం మరలా మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా అరెస్ట్కి మరి సర్వం సిద్ధం అయిందా, ఏం జరగబోతుంది, ఆడదాం ఆంధ్రాలో మరి కొన్ని కోట్ల కుంభకోణం జరిగింది అంటున్నారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.